ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా మహిళా సంఘాలు ఆర్థిక స్వావలంబన పొందేలా కృషి చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో శ్రీ భవానీ స్వయం సహాయక సంఘం ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం మహిళా ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో కలిసి క్యాంటీన్లో వివిధ రకాల వంటకాలను రుచి చూశారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా మంచి నాణ్యమైన ఆహారం అందించడం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు.
ఈ క్యాంటీన్లకు ఎటువంటి వడ్డీ లేకుండా రుణం ఇప్పించడంతో పాటుగా వాటిని ప్రమోట్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి విధంగా ఈ రోజు స్వప్న గారి నేతృత్వంలో ఉన్నటువంటి భవానీ మహిళా సంఘం ద్వారా హుస్నాబాద్ పట్టణంలో ఆర్టీసీ డిపో ఎదురుగా ఈ క్యాంటీన్ ఈ రోజు ప్రారంభించుకున్నాం. అందరి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల సారథ్యం లోపల దీనికి సిద్దిపేట జిల్లాలో మొట్టమొదటి మహిళా క్యాంటీన్ ఇది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాలకు అనుగుణంగా నాణ్యతతోటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు అందించే విధంగా మహిళా సంఘం శ్రమపడి వారు ఆర్థికంగా ఎదగడంతో పాటుగా ప్రజలకు ఎటువంటి ఏదైనా తినడానికి సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.